Hi friends, welcome to Mahesh Ongole bulls YouTube channel. Friends friends Nandyal జిల్లా చాగలమర్రి మండలం మూడురాళ్లపల్లె గ్రామంలో ఈరోజు జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి న్యూ కేటగిరీ విభాగంలో మంచి కాంపిటీషన్ జతగా చెప్పుకుంటున్నటువంటి ఎం అక్షర రెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి గిత్తలు రావడం జరిగిందండి. న్యూ కేటగిరీ విభాగంలో చాలా చక్కటి ప్రదర్శిస్తూ మంచి బహుమతులను కైవసం చేసుకుంటూ వస్తున్నటువంటి గిత్తలండి. నాగేశ్వర కోనలో మొదటి బహుమతి, నయనాలపల్లి మొదటి బహుమతి.
నాగేశ్వరరావు కనుకంటే
మంచి ప్రదర్శన ఇస్తున్నాయండి న్యూ కేటగిరీ విభాగంలో.
గోనెగండ్ల, కలసపాడు.
మంచి కాంపిటీషన్ అండి న్యూ కేటగిరీ విభాగంలో. ఈరోజు జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి మంచి కాంపిటీషన్ గిత్తలే పాల్గొ పాల్గొన్నాయండి. ఎం అక్షర రెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా అండి, తెలంగాణ రాష్ట్రం. Okay friends, thank you thank you for watching. Thank you.